MRPS news కు స్వాగతం, సుస్వాగతం. ఎమ్మార్పీఎస్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ముందడుగేయడం కొంత కష్టం అవుతుంది. కాబట్టి శాసనసభలో తీర్మానం చేయాలంటే ఇప్పటికే కొంత కాంగ్రెస్ ప్రతిపక్షం ఉన్న ఉన్నదనుకుంటే, కాంగ్రెస్ ప్రతిపక్షం ఇక్కడ ఉన్నదనుకుంటే, మన వాళ్ళు ఎక్కువ కాంగ్రెస్ తో టచ్ లో ఉన్నారనుకుంటే కొంత వాళ్ళు కూడా దీన్ని చొరవ తీసుకొని మాదిగల అంశాన్ని కొంత కేంద్రం పరిష్కరించే దిశగా కొంత చొరవ తీసుకునే విధంగా కొంత వాళ్ళు మాట్లాడితే దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకోవడానికి, రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత సీరియస్ తీసుకోవడానికి కొంత అవకాశం ఉంటుంది. మనకి ఇప్పటికే కాంగ్రెస్ తో సంబంధాలు ఉంటే, కాంగ్రెస్ నాయకులతో, ఎమ్మెల్యేలతో, వాళ్ళతో సంబంధాలు ఉంటే దీన్ని కదిలించే దిశ కూడా మీరు కొంత ప్రయత్నాన్ని ఆ వైపు నుంచి కూడా తీసుకురాగలిగితే మిగిలిన ప్రయత్నాలు చేయడానికి, చేయించడానికి మీ బిడ్డగా నా వంతు పాత్ర నేను పోషిస్తాను కూడా మీరు మర్చిపోను. అంటే మీరు పలానా దగ్గరికి పోవాలి, పలానా దగ్గర పోవద్దని అంటే నేను సమస్య పరిష్కరించడానికి ఎవరైతే తోడ్పాటును అందిస్తారో, సమస్య పరిష్కారం కావడానికి ఎవరు ముందుకు వస్తారో ఖచ్చితంగా వాళ్ళందరినీ మనం కలుపుకెళ్లాల్సిన అవసరం మాత్రం ఉన్నది. ఇది చాలా క్రిటికల్ సమస్య, కానీ పరిష్కారం కావడానికి మనందరూ కలిసి కొంత ఎక్కువ కాలం కష్టపడితేనే తర్వాత రాబోయే తరాలకైతే మేలు జరగడానికి కొంత అవకాశం ఉంటుంది. కనుక ఆ ప్రయత్నంలో కూడా మీ బిడ్డగా, మీ అన్నగా నా వంతు పాత్ర భవిష్యత్తులో పోషిస్తారనేసి కూడా మర్చిపోద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇకపోతే ఏదైతే కమ్యూనిటీ హాల్ సంబంధించిన ఇతరులకు వాళ్లకు కమ్యూనిటీ హాల్ ఉన్నది, వీళ్ళ కమ్యూనిటీ హాల్ ఉన్నది, వాళ్ళ కమ్యూనిటీ హాల్ అంటే నిజమే, మనం మేల్కోవడమే ఆలస్యమైంది. మనం మేల్కోక ముందే వాళ్ళకి అన్ని వచ్చేసినాయి కదా. ఎప్పుడో దామోదర సంజీవయ్య పేరుతో ఎప్పుడో దామోదర సంజీవయ్య పేరుతోనే ఒక స్కూల్ ఏర్పాటు చేసి ఆ స్కూల్ ముగిసిన తర్వాత దానికి ఒక కమ్యూనిటీ హాల్ అనే పేరు పెట్టి వాళ్ళు ఒక సెంటర్ పాయింట్ కాగలిగారు. అది మాదిగలకు లేకుండా పోయింది. అంటే మనం సంఘటిత పడడంలోను, మనం చైతన్యవంతం కావడంలోను, కులస్తిత్వాన్ని నిలబెట్టుకోవడంలోను ఎక్కడో కొంత మనం వెనుకబడడం వల్లనే నిజంగా ఈ లోపం లోటు కనిపిస్తుందనేసి కూడా మర్చిపోద్దని సైతం కోరుకుంటూ, ఆ విషయంలో ఇక్కడ ఏదైనా చొరవ తీసుకోవాలనుకుంటే స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ అంటుండ్రు కాబట్టి, కాంగ్రెస్ ఏనా యాదవ్ కాదా, కాంగ్రెస్ అంటున్నారు కాబట్టి దయచేసి నుంచి కానీ లేదా మన మంత్రుల నుంచి కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు ఫోన్ చేసి, అయ్యా మా వాళ్ళు మీకు అండగా నిలబడ్డారు కదా, దయచేసి అందరికీ కమ్యూనిటీ హాల్ ఉన్నాయి కానీ మా వాళ్లకు కమ్యూనిటీ హాల్ లేదు, ఎంతో కొంత ఒక స్థలం చూపించి అక్కడ కమ్యూనిటీ హాల్ కట్టించే విధంగా కొంత ముందుకు రండి అని చెప్తే ఇక్కడ చొరవ తీసుకోవాల్సింది స్థానిక ఎమ్మెల్యే కాబట్టి ఆ విషయంలో మీ ప్రయత్నం మీరు చేయండి. అక్కడి నుంచి నేను ఎవరితో మాట్లాడించమంటే మన కమ్యూనిటీ మంత్రులు అక్కడ ఉన్నారు, ఇంకోరు ఉన్నారు, ఇంకోరు ఉన్నారు, వాళ్ళతో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేస్తా. ఈ మూడు ప్రయత్నాల్లో మళ్ళీ చెప్తున్నా, ఒక విశ్వాసం ఒకటే సరిపోదు, క్రియలేని విశ్వాసం మృతపాయమని ముందే చెప్పుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం అవి సాధించేంత వరకు అందరం కలిసి పాత్ర పోషించడమే దానికి ఒక పరిష్కారం దొరుకుతుందని కూడా మర్చిపోద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ.
धन्यवाद अन्ना, आपका भाषण सुनकर हम लोगों को एक नई ऊर्जा मिली और बड़े गर्व की बात है कि हम लोगों ने जो समस्या को रखा, अन्ना ने उस पूरी बात को सुना, चाहे वो हॉस्पिटल सेक्टर का मामला हो, चाहे वो जमीन का मामला हो, चाहे सामुदायिक भवन का मामला हो। हॉस्पिटल सेक्टर का जो बिल्डिंग का मामला में अन्ना ने बोला कि मैं सेंट्रल मिनिस्टर से जो जिनको तेलुगु समझ में नहीं आया, मैं उनको बताना चाहता हूं। अन्ना ने बोला कि आपकी इस लड़ाई में मैं आपके साथ में हूं।